బాగా గుర్తుపెట్టుకోండి, మనం సుఖంగా ఉండాలంటే పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేయాలి. అప్పుడే మనం సుఖంగా ఉండగలుగుతాము. ఎప్పుడైతే మన గురించి మనం ఆలోచిస్తామో అప్పటి నుంచి మనకు మంచి రోజులు వస్తాయి అని అనుకోవాలి. అప్పటి వరకు మనం మనలాగే ఉండలేము. మన నిర్ణయం మనమే తీసుకోవాలి. ఎదుటివారి మీద ఆధారపడకూడదు. అలా అలవాటు పడితే ఎప్పటికీ మనలా మనం అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో, మంచో చెడో మనమే ప్రయత్నిస్తే మనకు ఒక దారి కనిపిస్తుంది. ఒకటి చెప్పనా, జీవితం అనేది ప్రయాణం లాంటిది. ఆ ప్రయాణంలో ఎంతోమంది మధ్యలో వస్తారు, పోతారు. ఎన్నో వింతలు విశేషాలు చూస్తాం. కష్టసుఖాలు ద్వేషాలు అన్నీ గమ్యం చేరే వరకు కొనసాగుతూనే ఉంటాయి. మనం కష్టపడి సంపాదించినది సంతోషాన్ని ఇస్తుంది. అదే ఒకరిని మోసం చేసి సంపాదిస్తే అది మనకు కలిసిరాదు. వాళ్ళ ఏడుపు మనల్ని, మన పిల్లల్ని కూడా వెంటాడుతూనే ఉంటుంది. ఎవరో ఏదో అన్నారని బాధపడకు. అలా బాధపడుతూ కూర్చుంటే అక్కడే ఉండిపోతాం. కనుక అవేమీ పట్టించుకోకుండా ముందుకు కొనసాగడం మంచిది. మనకు ఉన్నది చాలు అనుకుంటే సుఖంగా ఉండగలుగుతాము. అదే లేనిది కావాలనుకుంటే దుఃఖమే మనకు మిగిలేది. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన అనుకున్న వాళ్ళతో కొంచెం సేపైనా మాట్లాడితే మనశ్శాంతి దొరుకుతుంది.